వెలిచాల రాజేందర్రావు పేర్కొన్నారు. కరీంనగర్ నగరపాలక సంస్థలో అవినీతి అక్రమాలు జరగకుండా ప్రత్యేక విజిలెన్స్ సెల్ ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. చిన్న అవినీతి జరిగినా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి డివిజన్లో అభివృద్ధి పనులు, బిల్డింగ్ పర్మిషన్లు, బిల్లుల చెల్లింపులపై కఠిన పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. ప్రజల పక్షాన నిలబడి పారదర్శక పాలన కోసం కట్టుబడి పనిచేస్తాం అని అన్నారు. బీజేపీ పాలకవర్గం అవినీతి రహితంగా పనిచేయాలని సూచిస్తూ అక్రమాలకు పాల్పడితే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకునేలా చూస్తామని తెలిపారు. కరీంనగర్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పెద్ద ఎత్తున నిధులు తీసుకొస్తామని రాజేందర్రావు హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ ఒక కృత నిశ్చయంతో మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మేమంతా ఒక కృత నిశ్చయంతో కార్పొరేషన్లో ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా కార్పొరేషన్ను అత్యంత క్లీన్గా నడపాలన్న కృత నిశ్చయంతో ఉన్నాం. నేను ఒక ఆశయంతో రాజకీయాలలో మళ్ళీ రావడం జరిగింది. మా తండ్రి గారి ఆశయం కూడా అదే ఉండింది. కరీంనగర్ను అత్యంత అభివృద్ధి చేయడం, కొత్త పుంతలు తొక్కియడం మరియు ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా కరీంనగర్ ప్రజలకు అన్ని రకాల సేవలు, అన్ని రకాల అభివృద్ధి అందియాలన్న కోరికతో వచ్చాను. మనసా వాచా కర్మేణ ఆ దిశగా పనిచేస్తున్నాను.